దేవుని పరిశుద్ధ నామం స్తోత్రములు. అసలు శిశులైన దేవుని సేవ అంటే చిన్న బిడ్డల మధ్య దేవుని సేవించడం, వారిని దేవుని యొద్దకు నడిపించటం అని ప్రగాఢముగా విశ్వసించే మా నాయకులు అపోస్తలులు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి ఆలోచన విధానం యొక్క నెరవేర్పు కొరకు అనేక మంది యవనస్తులు తమ జీవితాలను దేవుని సేవకై సమర్పించుకొని చిన్న బిడ్డలను దేవుని యొద్దకు నడిపించాలని పూనుకొని ఉన్నారు. అటువంటి వారి కొరకు Ophir Ministries ఇంటర్నేషనల్ వారు ఏంజిల్స్ మినిస్ట్రీస్ యొక్క సహకారంతో సండే స్కూల్ టీచర్స్ మరియు చైల్డ్ ఇవాంజలిస్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ను KPHB కాలనీలో కండక్ట్ చేసి ఉన్నారు. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తముగా అనేక మంది యవనస్తులు పాల్గొని ఉన్నారు. వివిధ జిల్లాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చి దేవుని మహిమపరుస్తున్నారు. కొత్త విషయాలు నేర్చుకుంటూ చిన్న బిడ్డలను ఏ విధంగా దేవుని యొద్దకు నడిపించాలో తెలుసుకొంటున్నారు. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతకరంగా, దేవునికి మహిమకరంగా జరుగుతుంది.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ తరములో దేవునికి ప్రీతికరమైన సేవ అనగా దేవునికి అత్యంత ఇష్టమైన సేవ ఏదనగా సండే స్కూల్ పరిచర్యని అపోస్తులు అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారు తెలుసుకుని ఈ యొక్క సండే స్కూల్ పరిచర్యని అందరికీ తెలియజేయడానికి, ఈ సండే స్కూల్ పరిచర్య ద్వారా అనేకమైన చిన్న బిడ్డలను దేవునిలోనికి నడిపించడానికి పిల్లలకి ఎలా నేర్పించాలో టీచర్స్ ట్రైనింగ్ అని క్యాంప్ని ఏర్పాటు చేశారు. ఈ టీచర్స్ ట్రైనింగ్ క్యాంప్కి వయసుల మధ్య తారతమ్యం లేకుండా అనేక మంది వెస్ట్ గోదావరి డిస్టిక్ ఏలూరు నుంచి వచ్చాము. ఈ ట్రైనింగ్ క్యాంపు మాకు చాలా మేలుకరంగా ఉంది. ఈ క్యాంప్ ద్వారా మేము అనేకమైన విషయాలు నేర్చుకున్నాము. ఎక్కడ కూడా ఎటువంటి విషయాలు మేము నేర్చుకోలేదు. ఈ విషయమై ఏస్ క్లబ్ సండే స్కూల్ పరిచర్య ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ అపోస్తుల అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారికి, వారికి సహకరిస్తున్న ఏంజల్ మినిస్ట్రీ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దేవుని నామమునకు స్తోత్రములు. మాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. మరి మాలాంటి అనేక టీచర్స్ని ట్రైనప్ చేయడానికి అయ్యగారు ఈ ఆలోచన తలంచి మా కొరకు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు అయ్యగారికి మేము ఎంతగానో రుణపడి ఉన్నాము. మరి స్లమ్ ఏరియాస్లోని ఇతర పిల్లల మధ్యలో ఇలాంటి పరిచర్యను మేము కొనసాగించాలని, ఈ 3 దినాలు ఇక్కడ నేర్చుకున్న దాన్ని నేర్చుకున్నట్టుగానే మాతోనే ఉండిపోకుండా అనేక ఇతర పిల్లలకి దాన్ని తెలియపరిచి, మరి సత్యమును గురించి కూడా చిన్నపిల్లలకి చిన్ననాటి నుండే వారికి తెలియపరచడానికి మరియు వారి మధ్యలో పరిచర్య చేయడానికి మేము కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాము ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మేము ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు ఓఫిరయ్య గారికి మరియు ఏంజిల్ మినిస్ట్రీస్ వారికి కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము.
దేవుని నామమునకు వందనాలు. తెలియని విషయాల్ని దేవుని పిల్లలకి ఇంకా మరి నూతనముగా బోధించడానికి ఈ టీచర్ ట్రైనింగ్కి రావడానికి దేవుడు సహాయం చేసి కొన్ని విషయాలు నేర్చుకోవడానికి దేవుడు సహాయం చేశారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఓఫిరి గారికి మరియు ఏంజల్స్ టీం వారికి నా ధన్యవాదాలు.
నాది కర్నూలు డిస్ట్రిక్ట్. కర్నూలు డిస్ట్రిక్ట్‌లో నంద్యాలలోని పాణ్యం అన్నమాట మా ఊరు. అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చాము. ఈ చైల్డ్ ఇవాంజలైజేషన్ జరుగుతుంది కాబట్టి. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చాలా చాలా కొత్త సంగతుల్ని, కొత్త విషయాల్ని నేర్చుకున్నాము. ఇక్కడ చిన్నపిల్లల మనస్తత్వాలకు సంబంధించిన విషయాలు చాలా చక్కగా మాకు బోధపరుస్తున్నారు చాలామంది. ఇక్కడ అయ్యగారి విషయాల్లో మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు అయ్యగారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సండే స్కూల్ టీచర్స్ ఒక మాట గుర్తుపెట్టుకోండి, you are simultaneously teaching them and also learning from them. ఈ యాటిట్యూడ్ మనం కలిగి ఉంటే సండే స్కూల్ మినిస్ట్రీ ద్వారా మనము ఆశీర్వదింపబడతాం. చైల్డ్ ఇవాంజలిస్ట్ ద్వారా సమాజము దీవించబడుతుంది, కానీ ఆ పిల్లల సహవాసములో ఈ ఇవాంజలిస్టే దీవించబడతాడు. I was richly blessed by my interaction with children. నాకేంటి ప్రూఫ్ అనేవాడికి సువార్త చెబితే ఇక మనం గొప్ప పోరాటం స్టార్ట్ చేసినట్టే, గొప్ప తర్కము, వాదము, పెనుగులాట ప్రారంభమైపోతుంది. ఆఖరిన వాడు మనల్ని కన్విన్స్ చేస్తాడో మనం వాడిని కన్విన్స్ చేస్తాడో తెలియదు. So 50% chances.
కానీ చిన్న పిల్లలకు సువార్త చెబితే 100% they believe the gospel and receive Jesus into their hearts. నీవెంతమంది చిన్న పిల్లలకైతే సువార్త చెబుతున్నావో అంతమంది గ్యారంటీగా రక్షణ పొందుతారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఏంజల్ మినిస్ట్రీస్ తరఫున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి మాకు ఇక్కడ Sunday school teachers training program conduct చేయడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి Ophir Ministries వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి మా యొక్క దర్శనం ఏమిటంటే సంఘాల్లో ఉన్నటువంటి యూత్ని సండే స్కూల్ టీచర్స్గా ట్రైనప్ చేయటం మా యొక్క ప్రత్యేకమైనటువంటి దర్శనము. దేవుడు మాకు అది ఇచ్చినటువంటి పిలుపు. మరి అలాంటి అవకాశాన్ని సండే స్కూల్ టీచర్స్ని ట్రైనప్ చేయటానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఓఫిర్ మినిస్ట్రీ వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
నేటి మన ధ్యానము కొరకు 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనము మనం చదువుకుందాం. నేనే చదువుతాను ప్రియులారా, చిత్తగించండి. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, అపోస్తలిక సంఘ పితామహుడైన అపోస్తలుడైన పౌలు క్రీస్తుదాసులందరికీ మాదిరి పురుషుడు, మార్గము చూపిన వాడు, పునాదులు వేసిన వాడైన శ్రేష్ఠ భక్తుడు అపోస్తలుడైన పౌలు అనేక సంగతులు వ్రాసిపెట్టాడు తన లేఖలలో, పత్రికలలో. అంత్యదినములలో ఇలాగు జరుగునని ఓ తిమోతి నీవు తెలుసుకొనుము. అంత్యదినముల్లో ఇలాగు జరుగును, ఇలాగు జరుగునని చెప్పాడు. అంత్యదినములలో తిమోతి జీవించలేదు. ఆదిమ కాలపు భక్తులు అప్పుడే అనుకున్నారు, అంత్యదినాలు వచ్చేశాయి, ఇదిగో ఇవి అంత్యదినములోని అప్పుడే వారు అనుభూతి చెందినారు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 18వ వచనం, మొదటి యోహాను 2:18, ఇది కడవరి గడియ, చిన్న పిల్లలారా ఇది కడవరి గడియ. దినముల అంతమనేదప్పుడు ప్రారంభమైంది. ఒక విచిత్రమైన విశేషమైన బహిరంగ రహస్యం మీతో పంచుకుంటున్నాను. అంత్యదినములు అనేవి యేసు బోధించుటతో ఆరంభమైనవి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో, పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. దేవుడు ఎవరి ద్వారా మాట్లాడెను? తన కుమారుని ద్వారా మాట్లాడెను. దేవుడు తన కుమారుని ద్వారా ఎప్పుడు మాట్లాడెను? దినముల అంతమందు మాట్లాడెను.
అంటే యేసుక్రీస్తు వారు దేవుని స్వరాన్ని భూమి మీద వినబడజేస్తూ ఉన్నప్పుడు దినముల అంతము ఆరంభమైనది. The end of the days had begun. The end had begun when Jesus began to preach. యేసు బోధన అంత్యదినములకు నాంది ప్రస్తావన అప్పుడు మొదలైనవి. ఆ తర్వాత 2000 ఏండ్లు గడిచిపోయినవి. మరి ఇప్పుడేమనుకోవాలి మనం? 2000 ఏండ్ల క్రితము అవి అంత్యదినములైతే, 2000 ఏండ్ల క్రితము యేసు మాట్లాడి బోధించి పరిచర్య చేసిన కాలము దినముల యొక్క అంతము అయినట్లయితే, 2000 ఏండ్లు గడిచాక 2015వ సంవత్సరంలో మనం ఏమనుకోవాలి? ఓ ఇంకా చాలా కాలం ఉందిలేండి, పర్వాలేదు, మనం ఇష్టానుసారంగా జీవించవచ్చు అని అనుకోవచ్చా మనం? ప్రియులారా, ఇదొక ఎమర్జెన్సీ అవర్, అత్యవసర ఘడియ, అత్యవసర పరిస్థితి. అంత్యదినములను గూర్చి 2000 ఏండ్ల క్రిందట ఉన్న భక్తులకే పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిస్తే, యాక్చువల్గా ఆ దినాలలోనే జీవిస్తున్న మనం అంత్యదినాల యొక్క అంతం ఇది, the end of the latter days. అంత్యదినముల యొక్క అంతములో మనం ఉన్నాం. ఇది కడవరి ఘడియ, కడవరి క్షణాలు. ఈ కాలమును గూర్చి మనము బాగా తెలుసుకొని ఉండుట దేవుని చిత్తం. We must know what manner of times we are living in. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం, సహోదరులారా, ఆ కాలములను గూర్చియు ఆ సమయములను గూర్చియు మీకు వ్రాయనక్కరలేదు. అంటే మీకు బాగుగా తెలియనన్నమాట. రెండవ వచనంలో అన్నాడు ఆ మాట, you know pretty well about the end times. నీకు బాగా తెలుసు, నేను రాయనక్కర్లేదు. అంత బాగా మనము అంత్యకాలమును గూర్చి తెలుసుకొని ఉండాలి. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చును అన్నాడు. ఈ కాలములే అపాయకరం. అపాయము వచ్చుచున్నదని తెలిసినప్పుడు మనం చేయాల్సింది ఏమిటో చెప్పండి. అపాయము వచ్చుట చూచినప్పుడు మనం జాగ్రత్త పడాలి.
క్షేమము, భద్రత మనం ఏర్పాటు చేసుకోవాలి. అపాయము వచ్చుచున్నదని తెలిసినప్పుడు నిర్లక్ష్యముగా సంచరించుట, పట్టించుకోకుండా ఉండుట మూఢత, మూర్ఖత, బుద్ధిహీనత. అంత్యదినములలో అపాయకరమైన కాలములు. ప్రతి కోణములో ఇది అపాయకరమైన కాలమే. నా చిన్నతనంలో అందరూ స్వేచ్ఛగా యథేచ్ఛగా వెళ్ళి బార్బర్ షాప్కి వెళ్ళి పెద్దవాళ్ళు, మగవాళ్ళు, నడి వయస్కులు, ముసలి వాళ్ళందరూ క్షౌరశాలకు వెళ్ళి షేవింగ్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు వెళ్ళాలంటే భయంగా ఉంది. మంగళ షాప్కి వెళ్ళి ముందు గడ్డం గీయించుకున్న వాడికి ఎయిడ్స్ రోగం ఉంటే ఆ కాస్త చాలు, ఈ బ్లేడుకు అంటుకుంటాయి ఆ క్రిములు, వీడి ఒంట్లోకి వచ్చి పడతాయి. ఎంత భయంగా జీవించాల్సి వస్తుందో చూడండి. కొన్నిసార్లు ఏమో నువ్వు అది విరిచి పెట్టు, నేను చూడలేదు కదా, కొత్త బ్లేడు మళ్ళీ పెట్టు అనాలి. ఎందుకు వచ్చిన గొడవ, ఇంట్లోనే చేసుకోవాలి. కనీసము క్షవరశాలకు వెళ్ళడానికి కూడా క్షేమము లేదు. రోడ్డు మీద ప్రయాణాలు క్షేమం కాదు. నిరంతరం ఎన్ని ప్రమాదాలు మనం చూస్తూ ఉన్నాం. గాలి పీల్చడమే క్షేమం కాదు. ఢిల్లీ లాంటి మహానగరంలో ఉదయము నుండి రాత్రి వరకు ఒకడు రోడ్డు మీద తిరుగుతూ ఉంటే చాలు, 5 సిగరెట్లు తాగితే ఊపిరితిత్తుల్లోకి ఎంత కల్మషం పోవాలో అంత కల్మషం పోతుంది. వాడు సిగరెట్ జోలికే వెళ్ళడు. జన్మలో సిగరెట్ అలా ముట్టుకున్న పాపాన పోలేదు. కానీ ఢిల్లీ, కలకత్తా లాంటి నగరాల్లో ఉదయం నుండి సాయంత్రం దాకా ఏదో పని మీద రోడ్ల మీద తిరుగుతున్నాడు. రాత్రి ఇంటికి వచ్చేసరికి 5 సిగరెట్లు తాగినంత కాలుష్యము ఊపిరితిత్తుల్లోకి వెళుతుంది. హైదరాబాదు లాంటి కాస్త చిన్న తరహా పెద్ద నగరాలు, చిన్న తరహా మెట్రోపాలిటన్ సిటీస్ 3-4 సిగరెట్లు సమ. పిల్లల ఆరోగ్యము, హెల్త్ హజార్డ్స్ అనే ఆరోగ్య సంబంధమైన ప్రమాదాలు ఉన్నవి. ప్రయాణంలో ప్రమాదము, ఆహారము తీసుకునే విషయంలో ప్రమాదాలు, ఇవి ఇలాగ ప్రక్కన పెడితే ఆధ్యాత్మిక ప్రమాదములు ఉన్నవి. సరే, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, ఇప్పుడు చావకపోయినా మరికొన్ని ఏళ్ళైనాక తర్వాత అయినా మనిషి ఎలా పోయేవాడు పోతాడు. కానీ అంత్య దినములలో అపాయకరమైన కాలము వచ్చును. ఎటు చూసినా క్షేమము లేదు, నలుదిక్కులా ప్రమాదాలు. హైదరాబాదులో 100 సంవత్సరాల క్రిందటి ఒక జనరల్ మార్కెట్ ఉంది.
100 సంవత్సరాల కిందటి మార్కెట్. అక్కడ పబ్లిక్గా ఒక మాంత్రికుడు కూర్చొని ఉంటాడు. వచ్చే పోయే వాళ్ళందరూ అతడి దగ్గర క్యూ బారులు దీన్ని నిలబడి ఉంటారు. ఇంత చిన్న పాస్పోర్ట్ ఫోటో, అడ్రస్ ఏదో ఇస్తారు, డబ్బులు ఇచ్చుకుంటాడు. ఈ ఫోటో ఇందులో ఉన్నోడికి కాలు చేయి పడిపోవాలి, ఎంత ఇవ్వాలంటే అంటే అది 2,000 అవుతుంది సార్. వీళ్ళు మొగుడు పెళ్ళాలు భార్యాభర్తలు విడిపోవాలి, ఎంత? కాస్త ఎక్కువ అవుతుందంటే 5,000 అవుతుంది. వీడి వ్యాపారం నాశనం కావాలి, ఎంత అంటే 10,000 అవుతుంది. వీడు మంచాన పడాలి, కాలు చేయి పడిపోయి బతుకున్నాడు తప్ప ఏ పనికి పనికి రాకుండా అయిపోవాలి, దానికి ఇంత రేటు ఉంటుంది. ఆ ఫోటో ఇక్కడ పెట్టి డబ్బులు పెట్టి వెళ్ళిపోండి, 1 వీక్ అయ్యాక మీరే చెప్తారంటాడు. వాడు పబ్లిక్ వ్యాపారం. మనకు తెలియకుండా మన మీద ఎంతమంది చేస్తున్నారో మీకు తెలియదు. ఉన్నట్టుండి భార్యాభర్తల మధ్యలో గొడవలు స్టార్ట్ అయిపోతాయి. ఉన్నట్టుండి ఏంటో ఒంట్లో బాగుండదు, స్కానింగ్ చేయించుకుంటే ఒంట్లో మొత్తం అంతా బాగానే ఉంటుంది, నీకే జబ్బు లేదంటాడు డాక్టర్. ఉన్నట్టుండి వ్యాపారం, పచ్చడి వ్యాపారం భగ్గుమని మాడి మసి అయిపోతుంది, మునిగిపోతుంది. మీకు తెలియకుండా మీ మీద అభిచార క్రియ, అభిచార ప్రక్రియ అంటే మంత్రప్రయోగము జరుగుతుంది. భక్తిగల క్రైస్తవ కుటుంబంలో పుట్టి దైవ భయంలో పెంచబడినందుచేత నాకు చిన్నప్పుడు సమాజాన్ని గురించి సరిగా ఐడియా ఉండేది కాదు. అబద్ధికులు, అవిశ్వాసులు, పిరికివారు, అసహ్యులు, వ్యభిచారులు, విగ్రహారాధకులు, మాంత్రికులు, వీరందరూ అగ్నిగంధకముల గుండములో పాల్గొనెదరు అన్నాడు. అందులో ఈ మాంత్రికులను గూర్చి నాకు ఎప్పుడు ఐడియా వచ్చింది. మాంత్రికుడు అంటే ఎవడుంటాడు మాంత్రికుడు? నేను చేస్తానంటే మంత్రాలు, మీరు చేస్తారా? మాంత్రికుడు ఎక్కడున్నాడు? మనకు దొరుకుతారా వాళ్ళు? మాంత్రికుడు అని పెద్ద లిస్ట్ రాశాడు. అబద్ధాలు అంటే అందరు ఆడేవి అబద్ధాలు. ప్రతి చిన్నపిల్లలు మొదలుకొని బడికి వెళ్ళటం ఇష్టం లేకపోతే కడుపు నొప్పి వచ్చింది అంటాడు. స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదు వాడికి, అమ్మ అమ్మ కడుపు నొప్పి అమ్మ అంటాడు. ఆ స్కూల్ గంట కొట్టేసినాక అందరు లోపల దూరిన తర్వాత క్లాసులన్నీ ఎక్కడ క్లాసులు అక్కడ కూర్చున్నాక వీడి కడుపు నొప్పి ఆటోమేటిక్గా స్వస్థత కలుగుతుంది. లేచి మళ్ళీ గోళీకాయలు ఆడుకుంటాడు. చిన్నపిల్లలు మొదలుకొని అబద్ధాలు ఆడుతారు. 1000 అబద్ధాలు ఆడి ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటారు. ఏండి, ఆడపిల్ల పెళ్ళే కాదు, ఏ పెళ్ళి అయినా సరే కొన్ని అబద్ధాలు ఆడకపోతే కుదరదని. ఏజు ఎంత ఏజో చెప్పరు. అబ్బాయి ఏజ్ ముందు కనుక్కొని దానికన్నా 3 నెలలు 4 నెలలు తక్కువ చెప్పాలి. మీ అమ్మాయి వయసు ఎంత అంటే ముందు మీ అబ్బాయి వయసుని చెప్పాలి, దాన్ని బట్టి ఉంటుంది అమ్మాయి వయసు. ఆడపిల్లల వయసు వేరు, మగపిల్లల వయసు వేరు. మగవాళ్ళకేమో గడియారము నడుస్తూనే ఉంటుంది. ఆడపిల్లలకు ఒక వయసు వచ్చాక ఆగిపోతుంది, 25 ఏళ్ళు వచ్చాక గడియారం ఆగిపోతుంది. అమ్మాయి బర్త్డే జరుపుకుంటుంది. This is the 10th celebration of our 25th birthday అన్నారు. 25వ సంవత్సరం బర్త్డేని ఇది 10వ వార్షికోత్సవం చేసుకుంటుందంట. ఇంకా అక్కడి నుంచి ఆగదు. అందుచేత ఏదో ఒక అబద్ధం ఆడకపోతే సంబంధం సెటిల్ కాదు. ఏది పుణ్యమే కదండి, అమ్మాయి లైఫ్ సెటిల్ అయిపోతుంది, పర్లేదు. అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు, వ్యాపారంలో అబద్ధాలు, ఉద్యోగంలో అబద్ధాలు, కుటుంబ జీవితంలో అబద్ధాలు, పెళ్లి సంబంధాల్లో అబద్ధాలు, స్కూల్లో అబద్ధాలు. అబద్ధం లేనిదెక్కడ? అబద్ధికులందరూ అగ్నిగంధకముల గుండములో పాలు పొందుదురు. అననీయ సప్పీరాలు అబద్ధం ఆడే కదా, క్షణంలో పడి చచ్చిపోయారు. అబద్ధాలు సార్వత్రికమైనవి, ప్రపంచవ్యాప్తమైనవి, మనుషులకు సహజమైన గుణం. మాటలు రాని చిన్నపిల్లలు కూడా అబద్ధాలు ఆడతారు. మట్టి తింటే అలవాటు వాడికి. వాళ్ళ అమ్మ వచ్చింది, రాగానే అమ్మ నాలుగు అంటిస్తుంది తెలుసు వాడికి, నాలుగు దెబ్బలు వేస్తుంది. ఏదో చప్పిడి దెబ్బలు అనుకోండి, వాడిని ఏం కొడుతుంది, పోలీస్ దెబ్బలు కొట్టరు కదా. అయినా వాడు అమ్మకు కోపం వస్తుందని నోట్లో పెట్టుకోబోయిన వ్రియలల్లా చటుకున బయటికి లాగి వెనక్కి పెట్టుకుని అమాయకంగా నవ్వాడు అని. ఎంత చక్కగా మొత్తం మనిషి ఐస్ అయిపోవాలి ఆ నవ్వుకు. చిన్న పిల్లలకు కూడా మనల్ని ఎలా ఐస్ చేయాలో తెలుసు, వాడు చేసే దుండకం ఎలా దాచుకోవాలో. మాటలే రాకముందు మనిషి అబద్ధం ఆడుతాడు. అప్పుడు స్టార్ట్ అయింది అబద్ధాలు బ్రతుకు. ఇక వాడి చదువు అబద్ధం, వాడు ఉద్యోగం అబద్ధం, వాడి పెళ్ళి అబద్ధం, సంసారం అబద్ధం, వ్యాపారం అబద్ధం. నరకానికి వెళ్ళే వాళ్ళ లిస్టులో అబద్ధికులు ఉన్నారు. It's okay, ఎందుకంటే మనుషులు అబద్ధాలు సాధారణంగా ఆడుతూ ఉంటారు. నాకు చిన్ననాడు అర్థం కాదు, అబద్ధాలను ఖండించాడు, విగ్రహాలు వద్దన్నాడు, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కనుక. మంత్రాలు వద్దంటాడేంటి? ఎవడు చేస్తున్నాడు మంత్రాలు? నాకు తెలుసా? నాకు తెలియదు, మీకు తెలియదు. ఎవడున్నాడు, ఎక్కడున్నాడు మంత్రగాడు? కనిపిస్తాడా? తర్వాత పెద్దవాడిని అయ్యాక నేను తెలుసుకున్న షాకింగ్ థింగ్ ఏంటో తెలుసా? అబద్ధాలు, వ్యభిచారము, విగ్రహారాధన ఎంతగా సార్వత్రికంగా యూనివర్సల్గా వ్యాపించిపోయినాయో మంత్రప్రయోగము అంత ఉధృతంగా జరుగుతూ ఉంది. నేను చూశాను, టిప్ టాప్గా ఉంటాడండి, మీలాగా నాలాగా మంచిగా ప్యాంటు బుషర్ట్ వేసుకొని టక్ చేసుకొని బెల్ట్ పెట్టుకొని ఎడ్యుకేటెడ్ జెంటిల్మన్.
బట్టలు తీసేస్తాడు, వేరే బట్టలు వేసుకుంటాడు, అవతారం మారిపోతుంది. అర్ధరాత్రి వెళ్ళి మంత్రాలు చేస్తుంటాడు. నేను అడిగాను, అందరితోనూ నాకు పరిచయాలు, తర్వాత దేవుడు ఏర్పరిచాడు, మీరు ఎప్పుడు నేర్చుకున్నారు అంటే నేర్చుకున్నానండి. ఎలాగ నేర్చుకున్నాను? అంతా మీ యేసు ప్రభు వారి దయండి. ఆయన కూడా నేను పిలిస్తే వస్తాడని అంటున్నాడు. ఆయన పిలిస్తే యేసయ్య కూడా వస్తాడట. ఎవడో పడిపోయిన దేవదూత వచ్చి నేనే యేసునని చెబుతాడు. ఆయన ఎందుకు వస్తాడు? ఆ యేసునామంలో బంధించేస్తే వీడి మంత్రాలు మొత్తం సర్వనాశనం అయిపోతాయి. యేసు ఎందుకు వస్తాడు వీడు పిలిస్తే? కానీ ప్రియులారా, ఉన్నట్టుండి కుటుంబాల్లో కలహాలు కలుగుతుంటాయి, వ్యాపారం చెడిపోతుంటుంది. మీలో కొంతమందికి ప్రార్థన చేయడం కుదరదు. ప్రార్థనకు మోకరిస్తే అసలు మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది. అంతవరకు బాగుంటారు, యాక్టివ్గా, చురుగ్గా, తెలివిగా, తర్కము, హేతువాదన అన్నీ నడుస్తూ ఉంటాయి. ప్రార్థనకు మోకరించగానే మెదడు మొత్తం గడ్డకట్టుకుపోయినట్టు ఏమీ అర్థం కాదు. ఎందుకు మోకరించాను, ఎటు వెళ్ళిపోతున్నాను అర్థం కాదు. మీలాగా మోకరించిన ఆకారంలో ఒక బొమ్మను చేస్తారు. మోకాళ్ళు ఆకారంలో మీ బొమ్మను చేసి మీ పేరు పెడతారు. మీది ఒక వెంట్రుకో మీరు వాడిన హ్యాండ్ కర్చీఫ్ తీసుకెళ్ళి దానికి అంటిస్తాడు. దాని పేరు మీ పేరే. మీరు ఆ పొజిషన్లోకి రాగానే మెదడులో నరాలన్నీ ఫ్రీజ్ అయిపోతాయి. మోకరించి ప్రార్థన మీకు రాదు చూడండి, అప్పుడు నించొని చేయండి, వస్తుంది ప్రార్థన బాగా వస్తుంది. ఎందుకంటే ఆ పొజిషన్లో మంత్రాలు పనిచేయవు. అన్నీ పడి పడి ఉన్నా నేను, నాకు ఉంది అనుభవం. ఇదేంటి మోకరిస్తే ప్రార్థన రావట్లేదు, యేసయ్య అన్న నిలబడన్నాడు. నిలబడి చేస్తే అద్భుతమైన ప్రార్థన వస్తూ ఉంది. ఎవడో నా మీద మంత్రాలు ప్రయోగించాడు. అభిచారము, అభిచారము, మంత్ర ప్రయోగము. అపాయకరమైన కాలములు అనే విషయాన్ని గురించి మాట్లాడుతున్నాను. రోడ్డెక్కితే వాహనాలతో ప్రమాదము, గాలి పీలిస్తే ఈ కాలుష్యంతో ప్రమాదము, ఏమండి మంగళ షాప్కి వెళితే ఆ బ్లేడుతో ప్రమాదము. ప్రియులారా, ఎక్కడ లేదు ఎటు చూసినా ఎటు చూసినా ప్రమాదం, ప్రమాదం, ప్రమాదం. మనకు తెలియకుండా మన శత్రువులు మన మీద కక్ష కట్టి ఎన్ని గోతులు తోడుతున్నారు, ఎన్ని వలలు మనకు వ్యతిరేకంగా పన్నుతున్నారు. ఓ తిమోతి, నీవు తెలుసుకొనుము, అపాయకరమైన కాలములు వచ్చునని నీవు తెలుసుకొనుము. ఈ అపాయకరమైన కాలములలో మీరు భయపడాలని కాదు, మీరు నిర్భయంగా ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అపాయకరమైన కాలములు వచ్చినప్పుడు మనం ఏం చెయ్యాలి? అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చును. అనేక మంది ఆత్మ సంబంధంగా భ్రష్టు పట్టిపోతున్నారు. 2వ తిమోతి 2వ అధ్యాయం 18వ వచనం, కొరుకు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమేనయ్యును ఫిలేతును ఉన్నారు, వారు సత్యము విషయము తప్పిపోయి. ఇదొక ప్రమాదం. లారీయో ట్రక్కు కొట్టేసి వెళ్ళిపోయింది అనే ప్రమాదం కంటే ఘోర ప్రమాదం ఇది. వారు సత్యము విషయము తప్పిపోయి, అనేక మంది సత్యము నుండి తప్పిపోతారు. 3:8, భ్రష్టులై వీరు సత్యమును ఎదిరింతురు అన్నాడు. సత్యము విషయము తప్పిపోయే వాళ్ళు సత్యము విషయము సత్యమును ఎదిరింతురు. 4:4లో సత్యానికి చెవి ఇవ్వరు. They don't want to hear the truth. ప్రజలకు సత్యం అంటే ఇష్టం లేదు, సత్యం కోసం వెదకరు, సత్యాన్ని ప్రేమించరు, వాస్తవాలు ఇష్టం లేదు. అడపాదడపా ఎవరో ఒకరు ఒకవేళ ఏదో ఒక సత్యాన్ని మనకు నేర్పించిన దాంట్లో చాలా కాలము నిలబడరు, సత్యము నుండి మళ్ళీ తప్పిపోతారు, తొలగిపోతారు. ఓ తిమోతి, ఈ దినాలను మీరు చూడబోతున్నారని పౌలు ఆనాడే రాశాడు.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ ఫేజ్, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.